Hi అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మరొక మంచి న్యూ రెసిపీతో మీ ముందుకైతే వచ్చాను. చాలా హెల్తీదండి, ఒంట్లో వేడిని తగ్గిస్తుంది. మలబద్ధకంతో బాధపడుతున్న వాళ్ళకి, అలాగే ఇండైజెషన్తో బాధపడుతున్న వాళ్ళకి ఇలా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి దీంట్లో. ఇలా ఇదేమో gond katira, బాదం పిజిన్ అని కూడా అంటారు. ఇలా ఒక ఐదారు తీసుకొని ఒక బౌల్లోకి వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి ఓవర్ నైట్ నానబెట్టామంటే అలా జెల్లీలాగా ఫామ్ అవుతుంది. ఒక టెన్ అవర్స్ అయితే నానబెట్టాలి పక్కాగా. మార్నింగ్ లేసేసరికి నాకు అంతా ఇలా జెల్లీలాగా ఫామ్ అయిందన్నమాట. గోందు వేరు, gond katira వేరు. నేను తీసుకుందేమో gond katira. మీకు రెండింటికి ఇప్పుడు డిఫరెన్స్ చూపిస్తాను నేను. ఇదేమో గోందు, ఇదేమో gond katira. నా లెఫ్ట్ చేతిలో ఉందేమో gond katira, రైట్ చేతిలో ఉందేమో గోందు అన్నమాట. ఇదేమో మెరుస్తూ క్రిస్టల్ లాగా ఉంటుంది, ఇదేమో అలా మెరవదు. గోందు వాటర్లో వేస్తే మొత్తం లిక్విడ్ లానే వాటర్ లానే కనిపిస్తుంది. ఈ గోందు కతీరాను వాటర్లో వేస్తే ఇప్పుడు నేను చూపించిన విధంగా జెల్లీ అయితే ఫామ్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీ, చాలా హెల్తీ కూడా కదా. అలాగే ఒక కప్పు సగ్గుబియ్యాన్ని ఒక రెండు గంటల ముందు నానబెట్టుకున్నాను. సగ్గుబియ్యం మంచిగా నానాయి. ఇప్పుడు స్టవ్ మీద మనం పాయసం చేసుకోవడానికి ఒక కడాయి పెట్టి దాంట్లోకి హాఫ్ లీటర్ పాలను వేసుకుంటున్నాను. వాటర్ ఏమీ కలపకుండా మొత్తం చిక్కటి పాలే తీసుకోండి, ఇంకా బాగుంటుంది పాయసం టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి పది పది పన్నెండు వరకు బాదంని, పది పన్నెండు వరకు కాజుని, ఐదారు పిస్తాని, నాలుగు ఇలాచీని వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసి పక్కన పెట్టండి. మనము ముందుగా పాలు పెట్టేసాం కదా, అవి ఒక పొంగుకు వచ్చిన తర్వాత మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసుకొని మంచిగా కలుపుతూ మీడియం ఫ్లేమ్లో ఒక ఐదారు నిమిషాల పాటు ఉడికించుకుంటే మంచిగా ఉడికిపోతాయి. కలుపుతూ ఉండండి, చిక్కటి పాలు కదా కింద అంటుకోవచ్చు, అందుకని ఇలా మంచిగా కలిపేసి చెక్ చేసుకోండి, ఉడికాయా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి. కరెక్ట్గా ఐదారు నిమిషాలకైతే ఉడికిపోతాయి అన్నమాట. మీరు చేతిలోకి తీసుకొని పట్టుకుంటే అటు ఇటు జారిపోతూ ఉంటుంది, ట్రాన్స్పరెంట్గా అవ్వాలన్నమాట. మనకు చూస్తేనే తెలిసిపోతుంది అవి ఉడికాయని చెప్పి. నాకు పర్ఫెక్ట్గా ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్కి మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే ఉడికాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా మిక్సీ పట్టిన పౌడర్ వేసుకొని ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోండి, ఎందుకంటే వేడి దాంట్లో వేస్తున్నాం కాబట్టి ఉండలు కట్టుతుంది. అలా ఫాస్ట్ ఫాస్ట్గా మంచిగా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు షుగర్ని వేసుకోండి. అలాగే కొంచెం కుంకుమ పువ్వు కూడా వేసాను. షుగరు అలాగే కుంకుమ పువ్వు వేసిన తర్వాత మంచిగా ఒకసారి షుగర్ మెల్ట్ అయ్యేంత వరకు ఉంచండి. షుగర్ మంచిగా మెల్ట్ అయిపోయిన తర్వాత దింపేసి పక్కన పెట్టేసేయండి. అంటే స్టవ్ ఆఫ్ చేసి చల్లారేంతవరకు పక్కన పెట్టండి. పూర్తిగా చల్లారకూడదు, గోరువెచ్చగా అవ్వాలి. గోరువెచ్చగా అయిన తర్వాత మనం ముందుగా ఇది జెల్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా బాదం పిజింది, ఆ జెల్ మొత్తం దీంట్లోకి వేసేసేయండి. వేసేసి అంతా కలిసేలాగా ఒక రెండు నిమిషాల పాటు మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు దీంట్లోకి నేను నెయ్యిలోకి కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే వేయించుకొని వేసుకుంటున్నాను. మీ ఇష్టం అండి, మీరు కావాలంటే యాడ్ చేయండి, లేదంటే స్కిప్ చేసేయండి. నేను ఒక చిన్న కడాయిలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఓన్లీ ఒక కాజుని అయితే వేసుకొని కొంచెం ఫ్రై చేసి దీంట్లోకి అయితే వేసుకొని ఒక బౌల్స్లోకి అయితే పెట్టుకొని సర్వ్ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగుంది, చాలా హెల్తీ బెనిఫిట్స్ ఉన్నాయి కూడా. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు పక్కాగా కామెంట్ చేసి చెప్పండి. మా ఛానల్లో చూస్తున్న వారు ఇంకేమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you for watching. Bye friends.